మొబైల్ తీసుకో అన్న, మొబైల్ తీసుకో.
ఇద్దరు రండి, ఇద్దరు రండి, లోపలికి ఇద్దరు రండి, ఇద్దరు రండి. అందరూ వద్దు, అందరూ వద్దు, అందరూ వద్దు.
అన్న నువ్వు సాయి, నువ్వు సాయి, నువ్వు.
అపోలో అపోలో
దయచేసి ఒక్క 2 నిమిషాలు మాట్లాడకండి. మెడికల్ సూపరింటెండెంట్ ఆయన హెల్త్ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
దయచేసి అందరూ సంయమనం పాటించాలి.
అందరూ ఒక్కసారి పత్రికా మిత్రులు దయచేసి, పత్రికా మిత్రులు.
ఉన్న పరిస్థితుల్లో వారికి బండి సంజయ్ గారికి ఎలాంటి అపాయం లేదు, వారికి ఎలాంటి అపాయకర పరిస్థితి లేదు. ఈసీజీ చేశాము, ఈకో చేశాము, ల్యాబ్ టెస్టులు కూడా రక్త సేకరణ చేసి పంపించడం జరిగింది. పరీక్షల కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడే వారితో మాట్లాడి టైం టు టైం మా డాక్టర్ల టీం అంతా అక్కడ ఉన్నది. వారికి ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కొంచెం సమన్వయం పాటించి అర్థం చేసుకుంటే డిస్టర్బెన్స్ కాకుండా, ఈ డిస్టర్బెన్స్ కావడం వల్ల వారికి అనవసరంగా మళ్ళీ మెంటల్ స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా వారి అభిమానులు అందరూ అర్థం చేసుకొని కొంచెం సహకరిస్తే మేము వారికి తగిన చికిత్స ఇచ్చి వారికి ఎలాంటి అపాయం లేకుండా తొందరలోనే అబ్జర్వేషన్లో ఉన్నాడు. ఆయన అడ్మిషన్ కూడా చేయలేదు, చేసి వారి పరిపూర్ణంగా మంచి ఆరోగ్యంతో పంపిస్తామని చెప్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
హార్ట్ స్ట్రోక్ అటువంటివి కావు. హార్ట్కి సంబంధించిన స్ట్రెయిన్ వల్ల ఎండకు తిరిగి డిహైడ్రేషన్ తోటి కొంత పొటాషియం లెవెల్, ఎలక్ట్రోలైట్స్ అంటాం, చెమట విపరీతంగా కారిపోవడం వల్ల ఎలక్ట్రోలైట్ కొంచెం ఇలా ఇంబ్యాలెన్స్ జరిగి కొద్దిగా వికారం లేక అయిపోయి కొంత అట్లా అయింది, అంతే తప్ప కార్డియాక్ సంబంధించినది ఈసీజీ కార్డియాక్ మానిటర్ పర్ఫెక్ట్గా ఉన్నది. హార్ట్ ఫంక్షన్
అంచేత మీరు ఎవ్వరూ కూడా అధైర్యపడకండి. దయచేసి ఎవ్వరు కూడా అధైర్యపడద్దు, ఏమీ కాదు.
అంటే మనం ఇప్పుడైతే స్టేబుల్గా ఉన్నాడు,
మీరు దయచేసి మీరు దూరం అండి. మీరు కనుక బయటికి వెళ్ళి ఉన్నట్లయితే మమ్మల్ని అలౌ చేస్తే ఆయన మీకు మళ్ళీ మీకు వాపస్ ఇస్తాం మేము.
స్టేబుల్గా ఉన్నాడు. అబ్జర్వేషన్లో ఉంచాలి, మనం అబ్జర్వేషన్లో ఉంచి ఫర్దర్ ఇబ్బంది ఏం లేకుంటే మేము పంపించేస్తాం.
దయచేసి మమ్మల్ని మాత్రం వైద్యం చేయించే ప్రయత్నం, మమ్మల్ని అలౌ చేయండి.
అట్లా.
ఓకే చెప్పన్నా.
ఓకే.
అన్న కొద్దిగా మైక్ ముంగట పెట్టు, మైక్ ముంగట పెట్టు పిల్లగా.
అన్న, ఈరోజు ఏదైతే మిట్ట మధ్యాహ్నము ర్యాలీ జరగడం వలన, రాత్రి కూడా కొంత భోజనం చేయకపోవడం వలన, అన్న ఆల్రెడీ కూడా హార్ట్ పేషెంట్ కాబట్టి అంటే దానివల్ల కొన్ని డిహైడ్రేషన్కు గురవడం జరిగింది. అంటే సరైన టైంకు టాబ్లెట్స్ తీసుకోకపోవడం, లేకపోతే వాటర్ తాగకపోవడం వలన జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకు డాక్టర్స్ గతంలో ఈ హాస్పిటలే మన సంజయ్ బతికించిన హాస్పిటల్. మనం ఈ హాస్పిటల్ మీద మనకు పూర్తి విశ్వాసం ఉంది. సంజయ్ క్షేమంగా బయటకు వస్తాడు. అందరు కూడా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పేరు పేరున అందరు కూడా హృదయపూర్వకంగా దండం పెట్టి చెప్తున్నాను. మీ మీ డివిజన్లకు వెళ్ళి, మీ మీ గ్రామాలకు వెళ్ళి ఏదైతే మనం పార్టీ అప్పచెప్పిందో పని, ఆ పని మనకు 11 తారీఖు లాస్ట్ సాయంత్రం 5 గంటల వరకు పని చేసుకోమని చెప్తున్నాను. ఏదైనా విషయం ఉంటే మాత్రం మీకు సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా, media, electronic media, print media ద్వారా మీకు తెలియపరచము. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సంజయ్ పని ఏదైతే ఉందో వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు time to time, minute to minute చూస్తూ ఉంటారు. వాళ్ళకు మనకు హామీ ఇచ్చారు కాబట్టి మనం వారిపైన పూర్తి విశ్వాసం ఉంది. మన డాక్టర్లను మనం నమ్మాలి. ఎందుకంటే డాక్టర్ గారు మనం ఇంతకుముందు సంజయ్ బతికించిన డాక్టర్స్ ఈ హాస్పిటల్ మన ఆ డాక్టర్ గారు, డాక్టర్ సావు గారు చూసి వారు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పిండు. కావున కార్యకర్తలు అందరూ కూడా ఈ హాస్పిటల్ నుంచి వెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఈ హాస్పిటల్లో ఉన్న ఇతర పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడద్దు. వాళ్ళు కూడా మన పేషెంట్లు, మన ఓటర్లు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా అందరూ కూడా ఈ హాస్పిటల్ ఇంతకుముందు ఏ వాతావరణం ఉందో ఆ వాతావరణం క్లియర్ చేయాలని చెప్పేసి నేను కార్యకర్తలు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు ప్రతి గ్రామము, ప్రతి మండలి కూడా రోజు కూడా మార్నింగ్ 6 నుంచి నైట్ 11, 12 దాకా తిరగడం వలన ఈరోజు ఈ ఇబ్బంది వచ్చింది. ఎందుకంటే వారు ఇంతకు కూడా హార్ట్ పేషెంట్ కాబట్టి కొద్దిగా టైం టు టైం మందులు వేసుకోవాలి, టైం టు టైం ఫుడ్ తినాలి కాబట్టి కొంత దానిలో లొసుగుబాటు జరిగింది కాబట్టి ఈరోజు ఆ ఎండలో ర్యాలీ వస్తుంటే పడిపోవడం జరిగింది. డాక్టర్లు కూడా వెంటనే 108లో తీసుకొచ్చి అపోలో రిచ్ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది.
సంపత్ లోగో సరిగ్గా పట్టుకో,
వారికి ఎలాంటి అన్ని టెస్టులు కూడా చేశారు. ఈసీజీ కానీ మిగతా టెస్టులు ఏవైతే ఉన్నాయో అన్ని టెస్టులు కూడా చేశారు. అన్ని టెస్టులు కూడా నార్మల్ వచ్చింది.
సరిగ్గా పట్టుకోరా.
కేవలం డాక్టర్లు ఏదైతే చెప్పారో డిహైడ్రేషన్తో మాత్రమే జరిగింది, అంతకుమించి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పేసి డాక్టర్స్ కూడా ఇప్పుడే బులెటిన్ ద్వారా చెప్పడం జరిగింది. ఇప్పటికే మేము కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నేను అందరూ కూడా హృదయపూర్వకంగా నేను విన్నవించుకుంటున్నాను. మనకు అప్పచెప్పిన పని ఏదైతే ఉందో 11 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు కూడా మనం కష్టించి పనిచేసి మన సంజయ్ను గెలిపించుకోవాలి. ఆ గెలిపే మన దేవుడు కాపాడుతాడు సంజయ్.